సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని రాఘవేంద్ర కాలనీలో శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 5వ రోజు అమ్మవారు మహాచండీ అవతారంగా భక్తులకి దర్శనమిచ్చింది. పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు, కాలనీవాసులు మాట్లాడుతూ, గత 20 సంవత్సరాల నుండి మా కాలనీలో నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజు ఉత్సవ కమిటీ కాలనీవాసుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సుమారు 3 నుంచి 3500 మంది అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. కాలనీ వాళ్ళందరం కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా అన్ని పండుగలను నిర్వహించుకుంటాం. మా అభయాంజనేయ స్వామి ఆలయంలో వినాయక చవితి, నవరాత్రులు, హనుమాన్ జయంతి, రామనవమి పండుగలను ఎంతో అంగరంగ వైభవంగా కాలనీ వాళ్ళందరం కలిసికట్టుగా నిర్వహించుకుంటాం. అమ్మవారి ఆశీస్సులు మా కాలనీ మీద ఉండాలని, అందరూ సుఖశాంతులతో విరజిల్లాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ సందర్భంగా కాలనీ వాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, రాఘవేంద్ర కాలనీ వాసులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకంటే ఇక మేము అండర్గ్రౌండ్, మేము ఇంకా కొంతమంది పోలేం కదా.
జై దుర్గా మాతా
కీ జై. ఇక్కడ విచ్చేసినటువంటి కాలనీ వాసులు, కాలనీ పెద్దలకు, సొసైటీ కమిటీకి, మాజీ సొసైటీ కమిటీ వారికి, మాజీ ఆలయ కమిటీ వారికి, భక్తజనానికి, మహిళా సోదరులకు అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమాలు ఇక్కడ గత 15 సంవత్సరాల నుంచి ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే చండీహోమం కార్యక్రమం కానీ, 9 రోజుల నవరాత్రులు కానీ, నిమజ్జనం కార్యక్రమం, ఊరేగింపు కార్యక్రమం, ప్రతి కార్యక్రమం మా కాలనీ వాసులతో, ప్రతి ఒక్క పెద్దలతోటి, అమీన్పూర్ నాయకులు కానీ, లోకల్ స్థానిక కౌన్సిలర్ కానీ, కమిటీ వారితో ఎంతో సహకారంతో ఈ విధంగా ఉత్సాహంగా జరుపుకున్నాము. ఈ చుట్టుపక్కల లేని విధంగా సుమారు 3000 మంది భోజనాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రతి సంవత్సరం కనీసం ఈ రోజు చండీ గురించి 20 జంటలు కూర్చోవడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం 20 జంటలు అన్ని దంపతులు కూర్చుంటారు. ఈ ఉత్సవానికి సహకరిస్తున్న మాకందరికీ మీ ఛానల్స్ వారికి, ఖాళీ పెద్దలకు, మహిళలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ఉత్సవాన్ని కూడా మహిళలకు ఎంతో తోడ్పాటు మాకు అన్ని విధాలు సహకరిస్తూ ఖాళీ సొసైటీ కానీ ప్రతి ఒక్కరు సహకరిస్తున్న వారికి మేము ఈ రోజు ఇంత ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. కాబట్టి రాబోయే కాలంలో మా ఎంబడి ఇలా మా ఎంబడి ఉండి మమ్మల్ని నడిపించి ఇదే విధంగా ఉత్సాహం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా ఉత్సాహం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అభినందనలు, మా కృతజ్ఞతలు తెలియజేస్తాము. అంటే ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఇక్కడ అంటే ఇప్పుడు ఒకరికొకరు సహకారం చేసుకుంటున్నాం కాబట్టి ఇంత పెద్ద ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. అదే విధంగా కాలనీలో ప్రతి ఒక్కరికి ఇంటింటికో నాయకుడు అని మన గుడి ప్రాంగణం రాగానే అందరూ కలిసిమెలిసి కట్టుగా ఉండే పనిచేయడం చాలా గొప్ప కార్యం. మా ఆలయక ప్రతి సంవత్సరం ఇలాగే వాలంటీర్స్ కానీ, ఉత్సవాలు కానీ, దాతలు కానీ అన్ని విధాల ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ మాకు అనుగుణంగా సహకారం చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు అమ్మవారి అలంకరణ చండీ హోమం అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఇక్కడ ఈ రోజు అన్నదానానికి ఇక్కడ హోమం దానానికి కూడా హోమం దాతలు కూడా కాలనీవాసులు గొప్పగా రావడం జరిగింది. ఏ ఒక్కరు కాదు, ప్రతి ఒక్కరు కాలనీ పాల్గొని కొంత ముఖ్యులు దాత ముందు రావాల్సి వచ్చారు. వాళ్ళ సహకారంతో ఈ అన్నదానం కానీ ఈ చండీ హోమం కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
దేవి శరన్న నవరాత్రుల్లో భాగంగా 5వ రోజు మహా చండీ దేవి అవతారంలో ప్రజలకు దర్శనం ఇవ్వడమే కాకుండా కాలనీలో ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ పండగ వాతావరణం గత 20 సంవత్సరాలుగా నడుస్తున్నటువంటిది. ఈ రోజు గుడి కమిటీ ఆధ్వర్యంలో ఇంత పెద్దగా చేయడం ఎంతో అందరికీ సంతోషం. ఈ కార్యక్రమాలు కాలనీలో ఉన్నటువంటి కుటుంబాలు అయితేనేమి, అమీన్పూర్లో ఉన్నటువంటి కుటుంబాలు అయితేనేమి ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంపదలతో ఉండేటట్టుగా ఈ గుడి కమిటీ ఏర్పాటు చేసినటువంటి వారి గుడికి, అట్లాగే తోటి సొసైటీ అధ్యక్షులకి, కాలనీ వాసులకి పేరు పేరున కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా ప్రతి ఏటా జరుపుకోవాలని మేము అందరం కోరుకుంటూ అందరికీ భగవంతుడు ఈ దుర్గాదేవి ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. నేను ఇక్కడ ప్రెసిడెంట్గా నేను చేశాను 2012, 13, 14లో. అప్పటి నుంచి భక్తులు కానీ కాలనీ వాసులు కానీ అందరూ ఈ గుడికి సహాయ సహకారాలు అందించారు. ఈ రోజున ఇంత డెవలప్ అయిందంటే అది కేవలం భక్తులు, తర్వాత పెద్దలు, గ్రామ పెద్దలు, ఎమ్మెల్యే గారు, పాండురంగారెడ్డి గారు, అలాంటి అందరు, మన ఎడ్ల రమేష్ గారు అందరూ సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఈరోజు ఇంత డెవలప్ అయింది. ఈ రోజున మనము దుర్గాష్టమి కానీ, వినాయక చవితి కానీ, తర్వాత బతుకమ్మలు కానీ, తర్వాత ముగ్గుల పోటీలు కానీ, తర్వాత కార్యక్రమాలు గ్రాండ్గా జరుపుకుంటున్నాం. నల్లపోచమ్మ టెంపుల్ కూడా మనం గ్రాండ్గా గొప్పగా కట్టించాము అందరి సహాయ సహకారాలతో. వాళ్ళందరికీ దండాలు.
మున్సిపాలిటీలోని రాఘవేంద్ర కాలనీ చాలా పెద్ద కాలనీ. ఇక్కడ 100-150 కాలనీలు మున్సిపాలిటీలో ఉన్నా కానీ అందులో రాఘవేంద్ర కాలనీలో 450 ఇండిపెండెంట్ హౌసెస్ తోని ఇక్కడ చాలా మంది పాపులేషన్ ఉండడము, ఇక్కడ ఈ కాలనీలో అన్ని పండుగలు ఏంటంటే వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలు, బతుకమ్మ, ముగ్గుల పోటీ, ప్రతి కార్యక్రమాన్ని కాలనీ వాసులు అందరూ ఐక్యంగా ఉంటూ ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరుగుతుంది. స్థానిక నాయకులు కూడా మాకు అన్ని విధాల అండదండలుగా ఉంటూ ప్రతి దాంట్లో సహకరిస్తా వల్ల మేము ముందుకెళ్తున్నాం. మా ఏదైతే అభయాంజనేయ స్వామి గుడిలో చేసే ఈ కార్యక్రమాలు అన్నిటికి కూడా ఆ భగవంతుడు మాకు ఆశీస్సులు ఇస్తూ కాలనీ వాళ్ళకి అన్నిటికీ ఏనాడు ఏ చిన్న ముప్పు రాకుండా మాకు ఆంజనేయ స్వామి మా వెనుక ఉన్నాడు అనేది మాకు ధీమాగా ఉంది. కాబట్టి ఆ ఆంజనేయ స్వామి యొక్క ప్రోద్బలం వల్ల మేము ముందుకెళ్తున్నాం. ఏ దానికైనా అన్నదాన కార్యక్రమాన్ని ఏంటి వినాయక చవితికి అన్నదాన కార్యక్రమము, మళ్ళీ దేవి నవరాత్రులకు అన్నదాన కార్యక్రమము, శ్రీరామనవమి కూడా అన్నదాన కార్యక్రమాలు మా కాలనీలో నిర్వహించడం, ఎంతో మంది ఈ చుట్టుపక్కల కాలనీలు అందరూ కూడా ఈ కాలనీకి వచ్చి మా అన్నప్రసాదాలు స్వీకరిస్తూ వారికి కూడా భగవంతుడు అన్ని విధాలా ఆదుకోవాలని మేము పదే పదే కోరుతున్నాం. కాలనీ వారికి అందరు కూడా మాకు ఎల్లవేళ ఆంజనేయ స్వామి ఎంతో ముందు నడిపిస్తారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఆ కాలనీ అందరి సహకారంతో, పెద్దల సహకారంతో మేము ఇక్కడ ఈ బోనాల పండుగలతో సహా అన్ని కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నాం. మరి ఈ ఛానల్ ఎవరైతే ఛానల్ ఉన్నారో వాళ్ళు కూడా మాకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మేము వారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాం.
అమీన్పూర్ మున్సిపాలిటీలో రాఘవేంద్ర కాలనీ అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ ఉన్న నాయకులు మనకు పార్టీ పరంగా చూస్తే ఇంటికో రాజకీయమైనా సరే ఈ హనుమాన్ గుడి వచ్చేసరికి ఒక యూనిటీ ఏర్పడి ఏ పండగకైనా అందరి సహాయ సహకారాలతోటి అమీన్పూర్లో రాఘవేంద్ర కాలనీ అంటే ఒక యూనిటీ అనేది నిరూపించుకునేలాగా అమ్మవారి కానీ, శ్రీరామనవమి కానీ, బోనాల పండుగ కానీ వగైరా వగైరా కార్యక్రమాలకు అన్నిటికీ ఈ రాఘవేంద్ర కాలనీ అంటే చుట్టుపక్కల కాలనీకి ఫేమస్గా జరుగుతుంది. ఇంకా ముందు జరగాలని మా ఆశీస్సులు. అట్లనే అందరి సహకారం, మీడియా సహకారం ఉంటే ఇంకా ఇట్లా ముందుకు పోతుందని మా అందరి విన్నపం.
సంగారెడ్డి నియోజకవర్గం అమీన్ వెలిసినటువంటి రాఘవేంద్ర కాలనీ ఇంచుమించు అమీన్పూర్ మున్సిపాలిటీలోనే అతిపెద్ద కాలనీ అయిన రాఘవేంద్ర కాలనీ. ఈ కాలనీలో మేము ముఖ్యంగా 3 ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. మొదటిది శ్రీరామనవమి, రెండవది వినాయక చవితి, మూడవది దుర్గా శరన్నవరాత్రులు. ఈ దుర్గా శరన్నవరాత్రులు సుమారు 20 సంవత్సరాల క్రితం మాకప్పుడు ఇంత పెద్ద స్తోమత లేకుండే కేవలం దుర్గమ్మ గారి ఫోటో పెట్టించి మేము కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ మాకు కూడా కాలనీ పెద్దగా అయింది, జనాలు పెరిగిండ్రు. మేము ఉత్సవాలు కూడా బ్రహ్మాండంగా అధిక పెద్ద సంఖ్యలో చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి 3 ఈవెంట్లకు మాత్రం అన్నదానం కార్యక్రమం చాలా పెద్దగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన మీడియా ఛానల్ వారి కృతజ్ఞతలు, అలాగే మా కాలనీవాసులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమానికి హాజరైన సొసైటీ కమిటీ సభ్యులకు, మాజీ సొసైటీ కమిటీ సభ్యులు మరియు సీనియర్ సిటిజన్లు, మహిళా సోదరులు అందరూ వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాము. మేము 5 సంవత్సరాల నుంచి ఈ ఆంజనేయ స్వామి జిఎస్గా చేస్తున్నాను. ఈ కమిటీకి మేము గ్రాండ్ సక్సెస్గా చేస్తున్నాము. అందరి సహకారంతో, కాలనీ సహకారంతో, అందరి సహకారంతో గ్రాండ్ సక్సెస్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నుంచి 3000 నుంచి 2500 వరకు, 3000 వరకు అన్నదాన కార్యక్రమానికి హాజరై చేయించడం జరిగింది.
దుర్గామాత నవగ్రహాల సందర్భంగా కాలనీ వాళ్ళందరికీ నమస్కారం. అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ నమస్కారం. ఇదే విధంగా ఎప్పుడైనా ఏదైనా బయట అనుకుంటాం మేము, గుడికాడికి వచ్చేవారు అందరూ ఒకటే. అదేవిధంగా మన కాలనీలో దుర్గామాత, ఈ వినాయక చవితి, ఈ శ్రీరామనవమి, బోనాలు, దసరా ఉత్సవాలతోటి ఇక్కడ పోచమ్మ టెంపుల్ కానీ అందరం కలిసి చేస్తున్నాం. రామనాథుడు కూడా కలుస్తున్నాం. 2 సంవత్సరాలు, 3వ సంవత్సరం కలుస్తున్నాం ఈసారి. దానివల్ల అందరం ఏకమై కలుస్తున్నాం. ఏదున్నా నువ్వు నీవు అనుకోకుండా ఇక్కడ ఎమ్మెల్యే గారు, చైర్మన్, వైస్ చైర్మన్ నరసింహగౌడు, మన శ్రీనివాస్ గౌడు, రమేష్ గౌడు అందరం కలిసి కరెక్ట్గా అందరితో ఎవరిదైనా అందరి ఎవరు రమేష్ తోటి అందరు డొనేషన్ చేస్తున్నాం. ఏ పార్టీకి సంబంధం లేదు ఇక్కడ. అందరి దగ్గర అందరు ఇస్తారు మాకు. ఈ పార్టీ గీటీ అంతా ఏముండదు, అందరం వచ్చే వరకు ఒకటే ఇక్కడ. అందరు నమస్తే చేసుకుంటూ చెల్లించుకుంటున్నాం. పార్టీకి అతీతంగా అందరం కలిసి చేస్తున్నాం. ఏ పార్టీకి సంబంధం లేదు. ఏదున్నా అందరం కలిసి కట్టుగా అక్కలు చెల్లెళ్ళు అందరం కలిసి బయట అనుకుంటాం. గుడికి వచ్చేవారు అందరూ ఒకటే. మళ్ళా గుడి బయట వచ్చినాక లోపల బంద్ అన్ని అందరూ అవే చేస్తున్నాము. ఇంకా ముందు కూడా చేస్తాము ఈ విధంగా. ఎన్ని సంవత్సరాలు చేయగలిగితే అందరికీ రావేంద్ర కళ్ళు అంటే ఆపటం కాదు. అన్ని గుడి బాగుంది ఇక్కడ, అందరూ మంచిగా అది మనందరికీ నమస్కారం.
की जय। चतुर्भुजे चंद्रकलावतंसे कुचोन्नते कुंकुमरागश्रोणे पुंडरीक्षुपाशाङ्कुशपुष्पबाणास्ते नमस्ते जगदेकमाता।
ఆస్తిక మహాజయులందరికీ శుభాకాంక్షలు. ఇది అభయాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ మూడు కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయి. శ్రీరామనవమి, నవరాత్రుల ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు, గణేష్ ఉత్సవాలు, నవరాత్రి అన్నదానోత్సవాలు, 9 రోజులు నవరాత్రులు, ఈ అమ్మవారి ఉత్సవాలు, 9 రోజులు నవరాత్రులు, చండీహోమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ అందరి కాలనీ వాసులు, కాలనీ పక్క వాళ్ళు అందరూ కూడా సముష్టి కృషితో ఎవరెవరికి చేతనవుతే వాళ్ళ వాళ్ళ సహకారం అందిస్తూ ఈ మూడు కార్యక్రమాలలో కూడా ప్రతి కార్యక్రమం రోజు కూడా అందరు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క భక్తిని చాటుకుంటూ వాళ్ళ యొక్క పారితోషికం చేతనైనంత వాళ్ళు శక్తి మేరంగా ధన మనలతోటి అన్నింటినీ సహకరించుకుంటూ అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. మాకు ఏం ఆంజనేయ స్వామి గుడి ఇది మెయిను. ఇది హనుమంతుడి కాదు అయినా కూడా ఎక్కడైనా రాముడు ఉన్న దగ్గరే రామాలయం ఉంటుంది. కానీ మా దగ్గర 20 సంవత్సరాల నుంచి, నేను వచ్చి 19 సంవత్సరాలు అయింది, అంగరంగ వైభవంగా జరుగుతుంది. అమ్మవారి నవరాత్రులు జరుగుతాయి, అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇదే విధంగా ఈ భక్తజనులు అందరూ కూడా అందరూ ఎల్లకాలం ఇదే సహకారాన్ని అందించుకుంటూ అమ్మవారి కృపకు, అయ్యగారి కృపకు, రాముల వారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందిస్తున్నాం.